జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్. ఎన్టీఆర్, ఎన్టీఆర్, జై తెలుగుదేశం, జై జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, జై జై తెలుగుదేశం.
ఎన్టీఆర్, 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 జోహార్ అన్న ఎన్టీఆర్.
జై తెలుగుదేశం, తెలుగుదేశం.
జై జై తెలుగుదేశం,
నారా చంద్రబాబు నాయకత్వం.
బాబు.
పుట్టి నలభై రెండు సంవత్సరాలైన సందర్భంలో ఈరోజు ఆవిర్భావ దినోత్సవం వేడుకలు ఇంత ఘనంగా శ్రీకాళహస్తి కాన్స్టిట్యున్సీలో బ్రహ్మాండంగా చేసుకుంటున్నాం. ప్రతి అక్క చెల్లి అన్న తమ్ముడు ఎవరైతే తెలుగు రక్తం తెలుగు తేజం మా అన్న ఎన్టీఆర్ ఏ ముహూర్తాన ఈ పార్టీ పెట్టాడో కానీ ఇంకొక వెయ్యి సంవత్సరాలైనా సరే ఇదే రకంగా క్రమశిక్షణతోని అంతఃకరణ శుద్ధితోని బ్రహ్మాండంగా వెలిగిల్లి తెలుగు తెలుగువాడి సత్తా ఢిల్లీలో చాటి చూపించిన మా అన్న నందమూరి తారక రామారావు గారి వారసుల్లా మేమందరం కూడా ఈరోజు ప్రతి కాన్స్టిట్యున్సీలో ఆ తెలుగు జెండా రెపరెపలాడేటట్టు కష్టపడి పనిచేస్తూ అది నారా చంద్రబాబు నాయుడు గారు అలానే నారా లోకేష్ గారి నాయకత్వంలో ఈ పార్టీ ముందు తీసుకుపోతూ బ్రహ్మాండంగా ఈరోజు ఈ వేడుకలు చేస్తున్నందుకు చాలా ఆనందంగా ఉంది. ప్రతి తెలుగు తెలుగుదేశం పార్టీ ప్రతి ప్రతి కార్యకర్త ఈరోజు మాకు పుట్టినరోజే. దీన్ని రంగరంగ వైభవంగా చేసుకుంటున్నాం. ప్రతి చోట కూడా ఆల్ ఓవర్ the state ప్రతి నూట డెబ్బై ఐదు కాన్స్టిట్యున్సీలో రంగరంగ వైభవంగా చేసుకోవడం జరిగింది. ఇదే రకంగా వచ్చే ఇంకొక యాభై రోజుల్లో మళ్ళా మేము పుట్టడం ఖాయం. అంటే పుట్టడం అంటే మళ్ళా గెలిచి గలం మన బలం మా బలం చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు. కాబట్టి రేపు మరి సాయంత్రము నాలుగు గంటలకి, క్షమించాలి, సాయంత్రం మూడు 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 గంటలకి ప్రతి ఒక్కరు కూడా బేరివారి కళ్యాణ మండపం కాడికి అటు బీజేపీ కార్యకర్తలు కావచ్చు, జనసేన కార్యకర్తలు కావచ్చు, మా తెలుగుదేశం కుటుంబ సభ్యులు కావచ్చు, అందరూ కూడా ఎన్డీఏ ఎన్డీఏలో భాగంగా అందరూ కూడా రేపు వేలాది మంది కదిలి రావాలా. అందరూ వచ్చి ఇది శ్రీకాళహస్తిలో ఎన్నడూ విని ఎరుగని రీతిలో మరి పెద్ద ఎత్తున ప్లాన్ చేశాము. దగ్గర దగ్గర ముప్పై వేల నుంచి నలభై వేల మంది జనాభాలు రాబోతున్నారు. దీన్ని అందరు కలిసి సక్సెస్ చేయాలని చెప్పి మీ ప్రెస్ మిత్రుల ద్వారా కోరుకుంటూ.